వినాలి. మనం మన మిర్యాలగూడలో మీరు తిరిగిన ప్రతి బజార్ తిరిగిండు, ప్రతి థియేటరు, లైబ్రరీ, బజార్లు అన్నీ తిరిగిండు. దిమాగ్ ఖరాబ్ అని రాసిండు, రాస్తున్నాడు. ఇక దిమాగ్లో ఏమున్నదో మరింత లోతుగా ఇక్కడ చెప్పినవాడు, దిమాగ్ని బాగు చేయాలని చెప్పినవాడు, ఆ దిమాగ్ని సరిచేయటానికి ప్రయత్నం చేసిన వాడు మళ్ళీ ఒక అద్భుతమైన, అంటే మిర్యాలగూడకు మంచిర్యాలకు ఒక వంతెన వేసింది శ్రీనివాసరెడ్డి సార్. మంచి వంతెన వేసిండు, మానవీయ వంతెన వేసిండు. మళ్ళీ అట్లాంటి వంతెన ఒకటి ఏంది అంటే ఇటు దిమాగ్ ఖరాబ్ అయితే దాన్ని ఎట్లా సరిచేయాలో చూపించిన వ్యక్తి కిరణ్ సార్, అల్లం కిరణ్. మెదడులో ఏ పరిస్థితుల్లో దాన్ని ఎలా ఉంది, అది బాగా ఎట్లయితే మనకు అది పనిచేయకపోవటానికి లేదా క్యాన్సర్గా మారడానికి లేదా ఇతర రకరకాలైనటువంటి ఇబ్బందులు మెదడు ఎదుర్కొన్న సందర్భంలో ఆ మెదడును తిరిగి పనిచేయించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగానికి కిరణ్ సారు, అల్లం కిరణ్ గారు ప్రయత్నం చేసిండు. ఆ ప్రయత్నం అంతిమంగా నిన్న నోబెల్ ప్రైజ్లో కూడా కనిపిస్తుంది. మొన్నటి ఫిజిక్స్ నోబెల్ ప్రైజ్లో మెదడులో న్యూట్రాన్స్ని మార్ అవి మార్పులకు గురవుతున్న సమయంలో ఒక మిషనరీ సహకారంతో దాన్ని ఎట్లా మళ్ళీ రెనోవేట్ చేయవచ్చు, చనిపోయిన కణజాలాన్ని వాటిని మళ్ళీ తిరిగి ఎట్లా పుట్టి ఎట్లా దాన్ని పని చేయించవచ్చు, వీలైతే మర్చిపోతే తిరిగి మనకు జ్ఞాపక శక్తిని ఎట్లా రప్పియాలో చెప్పిన పరిశోధనలకు మొన్న నోబెల్ బహుమతి వచ్చింది. ఈ అన్నిటి పరిణామ క్రమంలో అన్నింటిలో మర్చిపోకుండా చూసుకునేది ఎవరిది అంటే కిరణ్ సార్ని. కిరణ్ సార్ అక్కడికి పోయి ఒక నేరస్థ సమాజంలో చనిపోయిండు. ఎందుకు అమెరికాకు పోవాలి నేరస్థ సమాజం అని ఎందుకు అంటున్నాం? అమెరికా నిజంగా నేరస్థ సమాజమే, కానీ అక్కడ డబ్బులు ఉన్నాయి, సైన్స్ ఉంది. సైన్స్ ఎట్లా వినియోగించాలో వాళ్ళకు ఏ భిన్నమైన రీతిలో సైన్స్ ఎట్లా వినియోగించాలో మనకు తెలుసు, వాళ్ళు ఎట్లా వినియోగించారో కూడా మనకు తెలుసు. సైన్స్ని చాలా ఇందాక మట్టి మనిషి పాండు సార్ ఏం చెప్పిండు, నాకు భగత్ సింగ్ని యాడ్ చేసిండు. చేతిలో ఒక సై ఒక డాక్టర్ చేతిలో ఉన్న కత్తికి గుండా చేతిలో ఉన్నటువంటి కత్తికి తేడా ఏంటి అని అడిగిండు. గుండా చేతిలో కత్తి ఏం చేస్తా చెప్పండి? అవునా? అదే డాక్టర్ చేతిలో కత్తి ఏం చేస్తా చెప్పండి? బతికిస్తుంది కదా. ఒకటి చంపితే ఇంకోటి బతికిస్తుంది, భగత్ సింగ్ అంటాడు. అట్లనే సైన్స్ కూడా ఎవరి చేతిలో ఉండాలి?
మానవీయమైన వ్యక్తుల చేతుల్లో ఉండాలి. కానీ ఒక నేరస్థ సమాజం చేతుల్లో, నేరస్థ పాలక సమాజం చేతుల్లోకి ఆ సైన్స్ పోతే ఎట్లుంటది? ఆ అభివృద్ధి క్రమంలో పుట్టిన ఆ నేరస్థ సమాజం చేతిలోకి పోయింది కాబట్టి అణుబాంబును జపాన్ మీద వేసి వాళ్ళంతమందిని చంపిండ్రు. నిన్న దాదాపు పది పన్నెండు వేల మంది పిల్లల్ని పాలస్తీనాలో అమెరికా వాళ్ళు చంపేసారు ఇజ్రాయెల్ పేరు మీద. అది అదొక సమాజం, ఆ నేరస్థ సమాజం. ఆ నేరస్థ సమాజంలోకి కిరణ్ కుమార్ ఏదో చేయటానికి పోయిండు. ఏం చేయటానికి పోయిండు? బాంబులు కనిపెడతానికి పోలే, ఆయుధాలు కనిపెడతానికి పోలే, మెదడును సక్రమంగా పనిచేయించడానికి ఈ దేశంలో ల్యాబులు లేవు, ఈ దేశంలో ల్యాబులలో కావాల్సినటువంటి సామాగ్రి లేదు. ఒకప్పుడు ఇదే దేశంలో, ఇదే హైదరాబాద్ రాష్ట్రంలో డాక్టర్ మల్లన్న పేరు విన్నారా? ఓకే, హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన సర్ రోనాల్డ్ రాస్ కదా సార్, సర్ రోనాల్డ్ రాస్ హైదరాబాద్లో ప్రయోగాలు చేసి మలేరియాకు మందు కనిపెట్టి, మళ్ళీ క్లోరోఫామేనా ఏదో సంథింగ్ క్లోరోఫామ్ అనుకుంటారు, మలేరియా క్లోరోక్విన్, యా క్లోరోక్విన్ కనిపెట్టి హైదరాబాద్లో ప్రయోగశాలలో పనిచేసి నోబెల్ బహుమతి పొందాడు సర్ రోనాల్డ్ రాస్. ఆయన కింద పద్దెనిమిది సంవత్సరాలకే డాక్టర్ డాక్టర్ మల్లన్న అని ఆయన కింద పనిచేసిండు హైదరాబాద్ వాడు. హైదరాబాద్ ల్యాబ్ అప్పుడు ఎంత బలంగా ఉంది అంటే ఒక నోబెల్ ప్రైజ్ తెచ్చేంత బలంగా ఉంది. ఆ తర్వాత కాలంలో ఏమైంది? ఈ దేశంలో సరైనటువంటి స్థితిలో ల్యాబులు లేవు, పరిశోధన కావాల్సిన అత్యున్నత స్థాయి విద్యకు కావాల్సినవి లేవు కాబట్టే దోలాడుకుంటా అమెరికాకు పోయిండు. అక్కడ ల్యాబులు ఉన్నాయి, ఆ ల్యాబ్లో ఆయన చదవాలి, చదివి ఆ ప్రయోగాలు చేయాలి. ఓ సమస్యకు మానవాళి మొత్తం ప్రపంచ మానవాళి ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్యకు ఒక పరిష్కారం. ఎందుకు ఒక మనుషుల గురించి ఆలోచించిండు అంటే మనం అంటాం అక్కడి అస్తిత్వమే ఆ చైతన్యం. దాని వైపు ఎందుకు వెళ్ళిండు, వాటి పరిష్కారం వైపు ఎందుకు వెళ్ళిండు అంటే ఆ కుటుంబం మానవీయ సమాజం నుంచి వచ్చిన కుటుంబం కాబట్టి. మన చుట్టూ ఉన్న సమాజం ఎట్లుంటుందో దాని ప్రభావం మన మీద ఉంటుంది, అవునా కదా? మరి వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం ఎట్లాంటిది? ఇయ్యల్దాకా నారాయణ సార్ చెప్పిండు కదా, రాజేష్ సార్ గురించి చెప్పిండు కదా. రాజేష్ సార్ గురించి మీరు భవిష్యత్తులో చాలా తెలుసుకుంటాడు. మన దగ్గరికి ఈ పెద్ద మనిషి వచ్చిండా, మన చుట్టూ ఉన్నారా అని. కిరణ్ అమ్మ నాయన ఇద్దరు వచ్చిండ్రు. ఇంకొక ఆయన అంతర్జాతీయ స్థాయిలో కార్మిక గేయాన్ని రాసిన ఇంకొక తమ్ముడు ఉన్నాడు ఆయనకు, వీరయ్య గారు. ఆ కుటుంబం తెలంగాణలో ఓ అద్భుతమైన ప్రగతిశీల నేపథ్యానికి, నిజమైన మానవీకరించబడ్డ ఒక చరిత్రకు ఒక బెస్ట్ అస్తిత్వంగా, బెస్ట్ చిరునామాగా ఉన్నది ఆ కుటుంబం. ఆ కుటుంబం అంటే మొత్తం తెలంగాణ కుటుంబం. తెలంగాణ కుటుంబం అంటే మానవీయ కుటుంబం. ఆ మానవీయ కుటుంబంతో ఏర్పరచుకున్న అనుబంధాల నుంచి వచ్చేవాడే కిరణ్. కాబట్టి ఆయన ఎంచుకున్న సైన్స్లో కూడా ఏది ఎంచుకున్నాడు అంటే వెపన్ టెక్నాలజీని ఎంచుకోలేదు, బ్రెయిన్ కోసం పనిచేసే ఒక టెక్నాలజీని, బ్రెయిన్ మార్చే ఒక టెక్నాలజీ నేర్చుకున్నారు. నిజంగా ఏళ్ళక నారాయణ సార్ ఒక మాట అన్నాడు, ఏఐ రాబోతుంది అని. మీరు ఎప్పుడైనా ఒక సినిమా పేరు చెప్తా విన్ చూడండి, చూసుంటే ఓకే, చూడకపోతే చూడండి. ఆండ్రాయిడ్ కట్టప్ప అని ఒక సినిమా ఉంది, మీకు తెలుసా? ఆండ్రాయిడ్ కట్టప్ప అని ఒక సినిమా ఉన్నది, బాగుంటుంది చూడండి. సార్లు చెప్పిన వినకండి, మీరు చూడండి. ఆండ్రాయిడ్ కట్టప్ప. చార్లీ చాప్లిన్ సినిమాలు చూసిండ్రా మీరు? దిక్కింటి చూసిండ్రా? చూడండి, తప్పనిసరిగా చూడాలి ఆ సినిమాని. ఓకే, అట్లనే ఆండ్రాయిడ్ కట్టప్ప కొత్తది వచ్చింది. మానవ సంబంధాలని యాంత్రిక సంబంధాలు అవుతున్నాయని ఇందాక సార్ అన్నాడు కదా, తానే మర్చిపోయినా నేను నేను చాలా కోల్పోయినా నారాయణ సార్ కూడా ఇందాక ఆవేదన వ్యక్తం చేసిండు కదా. కట్టప్ప సినిమా చూస్తే మీకు ఇంకా చాలా విషయాలు అవుతాయి. మొత్తంగా కుటుంబాలు వేరైనప్పుడు తండ్రి ముదుసలి వాడవుతాడు. ఆయన చూసుకోవటానికి ఏం కావాలి? ఒక రోబో కావాలి. త్వరలో ఈ దేశంలో మొత్తం రోబోలు, ఇప్పటికే హైదరాబాద్లో హోటల్ సర్వీస్ మొత్తం రోబోల చేతిలోకి వెళ్ళిపోబోతుంది. హోటల్ సర్వీస్ రోబోలోకి వెళ్ళిపోతుంది. రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఏమవుతుందట? ఒక్క ఐదేళ్లలోనే ఎనభై ఐదు లక్షల మంది ఉద్యోగాలు కోల్పోబోతున్నారు. మీరేం పెద్ద ఎత్తున చదువుకోబోతున్నారు. ఆ చదువు కావాల్సిన ల్యాబులు ఇక్కడ లేవు. మీ తల్లిదండ్రులు పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి అమెరికాకు పంపాలి. తీరా అమెరికాకు పోతే ఆడ ఎట్లుంటుందో తెలియదు. నిజంగా అక్కడ ఏం జరగబోతుందో కూడా తెలియదు. ఎందుకంటే ఆ మనిషి చేస్తున్నటువంటి ప్రయోగం చేస్తుంటే అక్కడే ఉన్న పేదవాడు ఆ పేదరికాన్ని నిర్మూలించలేని అమెరికా, అంత పెద్ద సైన్స్ సృష్టించుకున్న అమెరికా పేదరికాన్ని నిర్మూలించుకోలేకపోయిన పరిస్థితుల్లో అక్కడి నల్లజాతి మనుషులు పే ఒక నేరానికి అలవాటు పడ్డారు, దొంగతనానికి అలవాటు పడ్డారు. అలవాటు పడ్డ క్రమంలో డబ్బుల కోసం రాజయ్య గారి కొడుకు మీ కళ్ళ ముందు కనపడ్డ వెయ్యి ఆలోచనలు రేకెత్తించగలిగిన, నూరు పూలే కాదు వెయ్యి ఆలోచనలు రేకెత్తించగలిగిన కిరణ్ కుమార్ని చంపివేసిర్రు అక్కడి నల్లవాళ్ళు. ఇదే తారీఖు చంపివేసిండ్రు. ఎందుకు చంపివేసిండ్రు? వాళ్ళని క్షమించి వదిలిపెట్టిరు వీళ్ళు. ఎవరైనా ఒక కొడుకుని చంపిన వాళ్ళని ఎవరైనా క్షమించి వదిలిపెడతారా? ఎందుకు వదిలిపెట్టిండ్రు? ఆ నేరం వ్యక్తిగా చేయవచ్చు, కానీ నేరం చేయటానికి కావాల్సిన పరిస్థితులు ఏ సమాజం సృష్టించింది? అక్కడ ఒక దొంగ ఏ కారణరీత్యానైనా సంపద కోసమో ఆకలి కోసమో ఇంకొక మనిషిని చంపిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ముందుగా దాన్ని కదా నయం చేయవలసింది, శిక్షించవలసింది దాన్ని కదా. ఆ వ్యక్తులు వీళ్ళు క్షమించి వదిలిపెట్టిండ్రు. ఆ ఆ హత్య ఆడ ఆ హత్య తర్వాత అంత పెద్ద ప్రయోగాలు మనకు దూరం అయిపోవచ్చు, కిరణ్ మనకు దూరం అయిపోవచ్చు, కానీ ఆ ప్రో మనకు ఆ ప్రయోగాలు కొనసాగుతున్నట్టు నోబెల్ బహుమతి దాకా అది కనిపిస్తుంది. అక్కడ యూనివర్సిటీలో కూడా అలా కనిపిస్తుందని. నిజంగా ఇవాళ మనం ఈ సందర్భంలో ఇప్పుడు ఏమనాలి అంటే, మీరు ఏమన్నా చెప్పండి, మా దగ్గర వేలాది మంది అల్లం కిరణ్లు తయారు కావాలి అంటే మా దగ్గర ఆ తరహా ల్యాబులు, హార్వర్డ్ స్థాయి ల్యాబులు కావాలి.
హార్వర్డ్ స్థాయి ల్యాబ్లు కావాలి. ఇవాళ ప్రపంచంలో అత్యధిక శాస్త్రవేత్తలు ఉన్నది హార్వర్డ్లో, ప్రపంచంలో అతి తక్కువ శాస్త్రవేత్తలు సృష్టిస్తుంది భారతదేశం. చాలా విచిత్రం. అందులో రేపు మీరు ఉంటారు. ఇవాళ చైనాలో దాదాపుగా పదివేల మందికి, సారీ లక్ష మందికి దాదాపు వెయ్యి మంది, ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా మొత్తం శాస్త్రీయ పరిశోధనలు చూసినప్పుడు వెయ్యి మంది పైగా చైనా వాళ్ళు ఉన్నారు, రెండు వేల మంది అమెరికన్స్ ఉన్నారు. కేవలం అంతకుముందు నూట ఇరవై నుంచి వెయ్యికి పెరిగింది. కేవలం ఐదేళ్లలోనే వాళ్ళు పెంచుకున్నారు. మన వాళ్ళు మాత్రం, ఇండియన్స్ మాత్రం ఇంకా ఆవు పేడ కాడనే ఆగిపోయింది, ఆవు పేడ కాడనే ఆగిపోయారు. అవకాశం ఇస్తే మన వాళ్ళు చేయడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంది అంటే, నాసా చేసే పనిని కేవలం నాసాకు ఖర్చు పెట్టిన దాంట్లో పది శాతం ఖర్చుతోటి మన ఇస్రో వాళ్ళు చేసేది. చేయలేరనేది కాదు, మన వాళ్ళు చేయగలరు, చేస్తారని చెప్పడానికి మన కాడ ఇస్రో వాళ్ళు చేయగలరు, చేస్తారు అని చెప్పడానికి చాలా ఉన్నాయి, మన చేసిన పరిశోధనలు కూడా ఉన్నాయి. కానీ మన వైపు ప్రయాణం అటువైపు లేదు. అంటే డబ్బులు ఖర్చు పెట్టగలిగితే వాళ్ళు ఇరవై ఐదు బిలియన్ డాలర్లు పెడుతుర్రు, నువ్వు ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు మాత్రమే పెడుతున్నావు. ఎంత దారుణం! మన జీడిపి కేవలం వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే, జీడిపిలో వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే సైన్స్ కేటాయిస్తుంది. రేపు మీరంతా ఎడిపోవాలనుకుంటున్నారు? ఎడిపోతారన్నా? ఏం చేస్తారు బేటా? రేపు చదువుకోవాలి కదా, మీ తల్లిదండ్రులు గొప్ప స్థానానికి తీసుకుపోవాలి కదా. ఈడ ల్యాబులు లేవు కదా, పరిశోధనాలయాలు లేవు కదా, యూనివర్సిటీలు లేవు కదా. హార్వర్డ్ యూనివర్సిటీ రెండు వందల మందికి చోటునిస్తే రెండు వందల మందికి చోటునిస్తే చైనా సైన్స్ ల్యాబ్ దాదాపు నూట తొంభై నాలుగు మందికి ఛాన్స్ ఇస్తే టాప్లో ఇండియా ఎంతమందికి ఇచ్చిందో తెలుసా? బాధాకరమైనటువంటి అంశం, ఇరవై మందికి ఇచ్చింది. బంగ్లాదేశ్ డెబ్బై తొమ్మిది మందికి ఇచ్చింది. మనం ఎక్కడున్నాం? ఇలా కొట్టుకొని వస్తున్నారు బంగ్లాదేశ్, అక్కడ డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. మనకంటే ఎన్ని రెట్లలో ఉన్నారు? మనం ఎక్కడ కూర్చుంటున్నాం? మనం ఇంకా ఎక్కడో ఉన్నటువంటి, నిజంగా మనం గమనించాలి, ఇవాళ మనం అనుభవిస్తున్న సైన్స్ ఈ దేశంలో పుట్టింది కాదు, బయటి ప్రపంచంలో పుట్టిన సైన్స్ ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఈ సైన్స్లోనైనా మనం ప్రయోగాలు చేయాలంటే, ఈ సైన్స్లోనైనా మనం తెచ్చుకోవాలి అంటే, ఆ తరహా ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయాలి అంటే, మీరు కేవలం తరగతి గదిలో నేర్చుకునే పాఠాలతో పాటుగా ప్రపంచ జ్ఞానాన్ని కూడా మీరు పొందాలి. సైన్స్లో వస్తున్న విస్తృతమైనటువంటి మార్పుల పట్ల ప్రతి క్షణం ఆలోచన చేయాలి. ఇందాకన్నా చూడండి, ఆండ్రాయిడ్ కట్టప్ప ఏమైంది అనేది. ఆండ్రాయిడ్ కట్టప్ప ముసలాయనకు తోడుగా ఒక రోబోని తయారు చేసి పెట్టారు. రోబోని ఇవాళ ప్రపంచంలో అత్యధిక రోబోలు తయారు చేస్తుంది దక్షిణ కొరియా, తర్వాతనే సింగపూర్ తర్వాతనే జపాన్, తర్వాతనే హాంకాంగ్ రోబోలు తయారు చేసి పెడుతుంది. ఇండియాకు రోబోలు ఎక్కడి వరకు అవసరమో ఏ మేరకు అవసరమో తర్వాత చర్చ. కానీ మొత్తంగా మీరు ఆండ్రాయిడ్ కట్టప్ప సినిమా చూస్తే ఒక విషయం అర్థమైతే ఏంటి అంటే, ఆ ముసలాయనకు మొత్తం ఆ సాధక బాధక చూసుకోవటానికి పిల్లలు బయటకు వెళ్ళిపోతే ఆ ముసలాయనకు తోడుగా రోబోను పెడతారు. ఆ రోబో ఏం చేస్తుంది? ఆయన అస్సలు అంగీకరించాడు, రోబోతో నేను మాట్లాడాలా, రోబోతో నేను ఉండాలా అని చెప్పి పక్కకు పెడతారు. కానీ చివరికి నెమ్మది నెమ్మదిగా రోబోతోటే దోస్తానయ్యి రోబో లేకుండా బతకలేని స్థితి వస్తుంది. చివరికి రోబోని తాను చంపడం, తాను రోబోను చంపడం, మొత్తం విధ్వంసం కావడం అనేది ఆ సినిమాలో ఉంటుంది. చిన్న సినిమా, మంచి సినిమా, మలయాళీ సినిమా, అద్భుతమైన సినిమా ఆండ్రాయిడ్ కట్టప్ప. చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉంటున్నటువంటి సమాజం ఏది కూడా సుఖమైన సమాజం కాదు, ప్రమాదకరమైన సమాజం. నువ్వు తినే ఏ తిండిలోనైనా, నువ్వు ఆలోచించే ఆలోచనలోనైనా నీవు లేవు, నీవు లేవు. దమ్ముకుని రేపు మీ ఇంట్లో మసాలా కొనుక్కొచ్చేసుకుంటే, ఆశీర్వాద్ మసాలాను ఐటీసీ మసాలాను తెచ్చుకుంటే అందులో కూడా ప్రపంచంలో అన్ని దేశాల కంటే మన దగ్గర తయారైనటువంటి దేశాల్లో మిథేన్ ఆక్సైడ్ దాదాపు ఏడు వందల రెట్లు ఎక్కువ ఉంది. Cancer guarantee, cancer guarantee. రైతు పండిస్తే వచ్చిందా అందులో పెస్టిసైడ్ అంటే కాదు. ఎవరి వల్ల వచ్చింది? ప్యాకేజ్ చేస్తే వచ్చింది. అది ప్యాకేజ్ చేయాలి కదా, మీరు చిప్స్ కొన్నప్పుడు ప్యాకేజ్ చేస్తారు కదా, ఆ చిప్స్ కొన్నప్పుడు ప్యాకేజ్ చేయాలంటే అది నిల్వ ఉండాలంటే అందులో కొంత గాలి కావాలి కదా, ఆ గాలి మిథేన్ ఆక్సైడ్ కదా, అది పెడితే క్యాన్సర్ వస్తుంది. పసుపులో కూడా వస్తుంది, అన్నిటికీ ఇప్పటిదాకా యాంటీబయాటిక్ లాగా పసుపులో కూడా వస్తుంది. మరి మన జీవితం అంతా ఈ పరిస్థితుల్లో ఉంటే ఈ ప్రపంచ మానవాళిని కాపాడాల్సినటువంటి బాధ్యత రేపు ఎవరి మీద ఉన్నది? మీ మీద ఉందా లేదా? పదో తరగతి తర్వాత ఆపేస్తారా చదువు? ఎక్కడి దాకా పోవాలి మీరు? కిరణ్ సార్ లెక్క ప్రయాణం చేస్తారా చేయరా? ఎక్కడి దాకా చేస్తారు? ఆయన ఎక్కడ వదిలిపెట్టిండో అక్కడి నుంచి ఇంకా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇవాళ సైన్స్ వెనకాల చాలామంది చనిపోయారమ్మా. మనం అనుభవించే ఫలితాల వెనకాల చాలామంది తగలబడ్డారు. నువ్వు ఇది కనిపెడతావా అని చంపేసిర్రు రాజ్యాలు. నువ్వు ఇది కనిపెడతావా, ఈ పుస్తకం రాస్తావా అని చంపేసిర్రు. నీకు ఈ సైన్స్ తీసుకొస్తావా, మాకు అన్యాయం, మా పాలనకు వ్యతిరేకం, మీరు తెలియగల వాళ్ళైతే మేము నష్టపోతామని వాళ్ళని చంపేసిర్రు. వాళ్ళు ఎంతోమంది చచ్చిపోతే మీకు ఈ కాలానికి ఇన్ని అనుభవాలు వస్తున్నాయి. అవునా? రేపు రాబోతున్నటువంటి సమాజంలో నిజంగా సార్ చెప్పినట్లు ఏ ఒకటే కాదు, ఇంకా రకరకాలుగా చాలా స్పీడ్గా రాబోతా ఉన్నది. ఎలన్ మస్కే అంటున్నాడు, నేను ఏఐని దాని యొక్క గ్రోత్ స్పీడ్ని చాలా తగ్గిస్తున్నాను అని చెప్తున్నాడు. ఆయన చాలా తగ్గిస్తున్నాడు. ఏడుదాకా పోయిందంటే ఎన్నికలు ఎవరు గెలవాలో ఎవరు చెప్తున్నారు అంటే టీచర్ లేకుండా, ఇప్పుడే టీచర్ ఉండు మీకు అన్ని చెప్పగలిగే, విచక్షణ చెప్పగలిగే, తరగతి గదులు మీకు అన్ని విప్పి చెప్పగలిగే ఒక టీచర్ ఉన్నాడు. ఇప్పుడు మీరు కనుక తయారు కాకపోతే రేపు ఆ ప్రమాదకరమైనటువంటి సమాజంలోకి మీరు వెళ్ళిపోతారు. అట్లాంటి మంచి టీచర్లు ఇంకా మీ దగ్గర ఉన్నారు. అట్లాంటి మంచి టీచర్ ఎవరు అంటే మీకు శ్రీనివాసరెడ్డి సార్, మీ స్కూల్స్ కాదా?
ఇంతమంది పిల్లలు మిర్యాలగూడ సమాజం ఈ విషయంలో ఇక్కడ కిరణ్ కుమార్ పరంగా ఒక ప్రగతిశీల సైన్స్ మీద జరుగుతుందని చెప్పి ఇన్ని పాఠశాలలు మీ దగ్గరికి పంపినాయి. అదొక ఆనందించదగ్గ విషయం. ఇవాళ పంపరు సార్, పూజ ఉందంటే గరికపాటి నరసింహారావు లేకపోతే ఆయన చాగంటి గారి మీటింగ్ ఉందంటే బస్సులు వేసుకొని పంపుతారు స్కూల్లో. చాగంటి గారి మీటింగ్ ఉందంటే బస్సులు వేసుకొని పంపుతారు. కానీ అల్లం కిరణ్ కుమార్ మీటింగ్ ఉందంటే అన్ని స్కూళ్ళు పంపింది. అది మిర్యాలగూడ సమాజం సాధించుకున్న ఒక గొప్ప పరిణామమే నిజంగా కూడా. మరి అట్లనే ఒక మంచి మనిషిని కూడా చూసినాం కదా, చనిపోయి పదిహేడేళ్ళు, క్లాస్మేట్. మీ క్లాస్మేట్ అప్పుడే మీరు మర్చిపోతారు. ఇంటికి పోయినాక సాయంత్రానికి ఏ ఊరికి ఫోన్ చేసినా మర్చిపోతారు. పదిహేడేళ్ళు శ్రీనివాసరెడ్డి మర్చిపోయిండా? ఆయనకు యాద్ చేసుకుంటుండా లేదా? మీ అందరికి ఇన్స్పిరేషన్ చేస్తుండా లేదా? నిప్పు కణికలాగా అది ఎప్పుడు ఏమవుతుంది? ఇస్క్రా నిప్పు కణిక అది ప్రభావం చూపుతుందా లేదా? అవునా? మరి అట్లా శ్రీనివాసరెడ్డి సార్ మన ముందున్నాడు. నిజంగా మన చుట్టూ ఉన్న సమాజం చాలా మంచి సమాజం ఉంది. అది ఇందాక పాండు సార్ అన్నట్టు సైన్స్ ఇవ్వలేని సిలబస్ కొన్ని ఇగో ఇట్లాంటి జీవితాలు ఇస్తాయి. సిలబస్ ఉందా? ఎడ్యుకేషన్ మీ క్లాస్ మీ మీ టెక్స్ట్ బుక్లో సిలబస్ ఉంటుంది కదా, ఆ సిలబస్ ఇవ్వలేని సిలబస్ ఒకటి ఉంటుంది. అల్లం నారాయణ సార్ ఒక సిలబస్, అల్లం రాజేష్ సార్ ఒక సిలబస్, ఓ చాకలి ఐలం ఒక సిలబస్, ఓ మట్టి మనిషి ఒక సిలబస్, అంతే కదా. మీ శ్రీనివాసరెడ్డి సార్ ఒక సిలబస్, ఒక సిలబస్ ఎవరు ఇయ్యలేని ఒక క్యారెక్టర్ సిలబస్ మీ దగ్గరకు వస్తాయి. అవునా? మీ ఇళ్లలో మీ తాతయ్యలు మీ నాయనమ్మలు ఇచ్చే సిలబస్ ఒక అద్భుతమైన సిలబస్. మీ తాతయ్యలు మీ నాయనమ్మలు ఎప్పుడూ ఉంచారు. ఒక్కసారి మీరు చూడండి, మీ నాయనమ్మకు మీ తాతయ్యకు కాళ్ళకి చూడండి, వాళ్ళ కళ్ళబట్టి నీళ్లు కారుతాయి. ఎన్నెన్ని కథలు చెప్తారో, ఎంతెంత కాలంలో మిమ్మల్ని తీసుకుపోతారో. అవునా? మరి ఇన్ని చేసినప్పుడు మీరు మానవ సంబంధాల వంతెన కడతారా కట్టరా? కడతారా? కట్టాలి ఇప్పుడు, అంతేనా? మానవ సంబంధాల మధ్య ఏం చేయాలి? వంతెన కట్టాలి, అందరికీ తో చోడియాలి, అవతలికి యువతలకి వెళ్ళాలి. ఓకే, ఈ ఉప్పొంగే కొట్టుకుపోయే వరద ప్రవాహం నుంచి మంచి వివేకపు సెలయేలని ఈ పిల్లలు మా మిర్యాలగూడ ప్రాంతం నుంచి సమాజానికి ఇస్తారనే నమ్మకంతో ప్రతి సంవత్సరం ఇక్కడ పదిహేడేళ్లుగా కిరణ్ కుమార్ సార్ వర్ధంతిని ఇక్కడ నడుపుతూ.